Hello my dear family, అందరు బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము.
పొద్దున మార్కెట్కి వెళ్ళి ఈ తెల్లవాయలు అయితే తీసుకొచ్చినాము. ఇవి పచ్చిగడ్డలు, అందుకనేసి ఇట్లా ఇవంతా విడదీసేసి పాయలు పాయలుగా ఎండబెట్టినా నేను కొంచెంసేపు. అలానే పెట్టేస్తే ఇలా బూజు కట్టిపోతా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లా బూజు కట్టిపోతా ఉన్నాయి. తెల్ల ఇప్పుడు అన్నీ కొత్త గడ్డలు కదా వచ్చింది, ఇప్పుడు అన్నీ కొత్త గడ్డలు వస్తున్నాయి, పాత గడ్డలు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు అన్నీ కొత్త గడ్డలు వస్తున్నాయి కాబట్టి తెచ్చుకొని మనం అట్లే పెట్టుకుంటే ఇట్లా నల్లగా అయిపోతున్నాయి చూడండి, బూజు కడుతున్నాయి. సో అందుకనేసి ఇలా పాయలుగా చేసేసి ఇంకా ఇలా అయితే ఎండబెట్టేసా.
ఈ పుదీనా ఏంటంటే ఎక్కడైనా సరే చిన్న కొమ్మ తెచ్చి అక్కడ పెట్టామనుకోండి, ఈజీగా బ్రతికేస్తుంది.
ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట.
అదే పుదీనా నాటండి, అస్సలు బ్రతకదు.
Hi friends, hi, good morning, happy happy Sunday అండి అందరికీ.
ఎలా ఉంది కారం దోశ?
చూడండి, కారం దోశ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్.
మా ఇంట్లో ఎప్పుడు దోశ వేసినా కూడా కారం దోశ వేస్తాను. కారం దోశ లేకపోతే అస్సలు తినరనమాట ఇక్కడ వాళ్ళు. నాకైతే కారం దోశ ఇష్టం ఉండదు, నాకు బొంబాయి చట్నీ అంటేనే ఇష్టం అనమాట. చూడండి,
సాదా దోశ, కారం దోశ అంటాం కదండి. సో సాదా దోశ అయితే నాకు అస్సలు తినబుద్ధి కాదు. అది ఎందుకో మరి, కారం మిక్స్ చేసుకుంటాం తినేటప్పుడు, కానీ సాదా దోశ అయితే తినబుద్ధి కాదు, చాలా టేస్ట్ ఉండదు. కానీ పెన్నం మీద దోశ వేసినాక పైన కారం పూస్తాం కదా, అది అది అంటాం కదా కారం దోశ, అదైతేనే బాగుంటుంది. సో నేను తినేటప్పుడు ఎప్పుడైనా కూడా అలానే తెప్పించుకుంటాను. అది బాగా ఇంట్రెస్ట్ నాకు, బాగా ఉంటుందండి. కడప అంటేనే మనం కారం దోశ స్పెషల్ కదా. రండి తిందాం, రండి అందరూ.
kadapa karam dhosa అంటే చాలా ఫేమస్. మేము ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఏ ఊరు మీది అని అడిగితే కడప అన్నామనుకోండి, అబ్బా కడప మీది, కడపలో కారం దోశ చాలా ఫేమస్, మీకు వచ్చా చేసేది అని చాలామంది అడుగుతూ ఉంటారు నన్నైతే. అందుకే మీకు చూపిస్తున్నా kadapa karam dhosa ఎలా వేయాలో అనేది. ఈ దోశలోకి ఏమేమి కారం వేస్తారో చూడండి. ఇది వచ్చి బొంబాయి చట్నీ, దీంట్లో ఆలు కూడా వేసిన కట్ చేసి చిన్న చిన్నవి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కారము, ఎర్రకారము, ఇంకా పప్పల పొడి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో పప్పల పొడి మేము తినము కాబట్టి తింటాము, ఇంట్లో ఒకరు తినకపోతే ఇంకా అందరూ తినరనమాట, మళ్ళీ అది ఎవరు చేస్తారులే అనేసి. ఫస్ట్ అయితే ఈ దోశలోకి బొంబాయి చట్నీ ఇలా పూసేసి, తర్వాత మళ్ళీ కారం పైన కారం వేస్తారు, సూపర్ టేస్ట్ వస్తుంది నిజంగానే. చాలా ఫేమస్ కడపలో కారం దోశ అంటే. కారం, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, ఒక చిన్న తెల్లవాయి ఇవన్నీ వేసి కారము చేస్తాము, ఎర్రకారము. ఇంకా పప్పుల పొడి వేసుకోవచ్చు, మన ఇష్టం అది, అంతే. మన లేడీస్ సండే వస్తే ముఖ్యంగా బట్టలన్నీ ఉతికేసి ఇలా మడిచిపెట్టుకుంటారు. ఎందుకంటే సండే ఒక్కరోజే కాబట్టి ఫ్రీగా ఉండేది. మనము ఇలా బట్టలన్నీ మడిచిపెట్టుకొని పనిలో ఉంటాం మనమైతే. కార్తీక పడుకుంది అక్కడ చూడండి, అన్ని పీకి పీకి కింద పడేసింది మొత్తం. కుట్లు ఊడిపోయినాయి, అవి కుట్లు వేద్దామనేసి ఆడబెట్టా, కుట్లు వేయాలి.